Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. తెలుగు సినీ పరిశ్రమలో చిరంజీవి కుటుంబంతో పాటు Mohan babu కుటుంబం కూడా అదే స్థాయిలో ఉంది. కొన్ని దశాబ్దాల నుండి తెలుగు సినీ పరిశ్రమలో తమదైన ముద్రను ఈ ఇద్దరు నటులు వేశారు. పరిశ్రమలో ఇద్దరిది ఒకే తరహాలో ప్రయాణం ఉంటుంది. ముందుగా ప్రతి నాయకుడిగా, సహనటుడిగా నటించిన వీరిద్దరూ తర్వాత కాలంలో కథానాయకులుగా ఎదిగారు. చిరంజీవి డాన్సులు, ఫైట్స్తో యువతను ఆకట్టుకుని సుప్రీం హీరోగా, తర్వాత మెగాస్టార్గా అవతరించారు. తిరుగులేని ఆధిక్యతను పరిశ్రమలో పెంచుకున్నారు. Mohan babu కూడా హీరోగా మారిన తర్వాత ఇండస్ట్రీ హిట్లు, బ్లాక్ బస్టర్ హిట్లు ఇచ్చారు. చిరంజీవి కొడుకు, తమ్ముడు వేసినంత ముద్ర Mohan babu కొడుకులు పరిశ్రమలో వేయలేకపోయారు. విలన్గా నటిస్తున్న Mohan babu మధ్య మధ్యలో తన సొంత బ్యానర్ శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ పతాకంపై అద్భుతమైన సినిమాల్లో ప్రేక్షకులకు అందించారు. అల్లుడు గారు సినిమాతో Mohan babu హీరోగా ఒక రేంజ్కు వెళ్లారు. అక్కడి నుండి వరుసగా డబుల్ హ్యాట్రిక్ కొట్టారు. ఉన్నతమైన స్థాయిలో సూపర్ హిట్ సినిమాలు చేస్తున్న తరుణంలోనే మరో సినిమా పెదరాయుడు చేశారు. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ఈ సినిమాలో Mohan babu ద్విపాత్రాభినయం చేశారు. భానుప్రియ, సౌందర్య, బ్రహ్మానందం తదితరులు నటించారు. పాపారాయుడు పాత్రలో రజనీకాంత్ పోషించిన ఇరవై నిమిషాల పాత్ర సినిమాకు హైలైట్. పెదరాయుడిగా Mohan babu అద్భుతంగా సెట్ అయ్యారని చెప్పొచ్చు. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఐదు జూన్ పదహైదవ తేదీన విడుదలై ఇండస్ట్రీ హిట్ కొట్టింది. అదే రోజు మెగాస్టార్ చిరంజీవి నటించిన బిగ్ బాస్ విడుదలైంది. పెదరాయుడు దెబ్బకు ఆ సినిమా Boxoffice దగ్గర విలవిలలాడింది. రోజు రోజుకు పెదరాయుడుకు ఆదరణ పెరగడం, ఘరానా మొగుడు రికార్డులన్నిటినీ బద్దలు కొట్టి ముప్పై తొమ్మిది కేంద్రాల్లో శతదినోత్సవాన్ని పూర్తి చేసుకుంది. పెదరాయుడు ధాటికి బిగ్ బాస్ నిలవలేకపోయింది. ఈ సినిమా చిరంజీవికి పెద్ద డిజాస్టర్గా మారడంలో పెదరాయుడు పాత్ర కూడా ఉంది. వజ్రోత్సవ సమయంలో వీరిద్దరి మధ్య విభేదాలు బయటపడ్డాయి. బయట కార్యక్రమాల్లో కనిపించినప్పుడు ఆప్యాయంగా కౌగిలించుకొని మాట్లాడుకుంటారు, కానీ అదంతా పై పైనే అని అందరికీ అర్థమవుతుంది. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.